Wow, super sarees అయితే తీసుకొచ్చానండి ఈరోజు. ఇంట్రడక్షన్ లేకుండా డైరెక్ట్గా శారీసే చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయన్నమాట. అండ్ మీరు క్వాలిటీ వైజ్ కానివ్వండి, డిజైన్ వైజ్ కానివ్వండి, అంటే కొంతమంది ఏమనుకుంటారంటే అందరికన్నా స్పెషల్గా ఉండాలి, కొత్త కలెక్షన్ ఉండాలి, అందరి దగ్గర ఉండే శారీస్ కాకుండా డిఫరెంట్గా ఉండాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ డిజైన్ కూడా మనకి ఈ డిజైన్లో ఈ శారీస్ అసలు ఇంకెక్కడా దొరకవు అనమాట. సో చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. అండ్ క్వాలిటీ వైజ్ కానివ్వండి, కాస్ట్ వైజ్ కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి. అండ్ ఇది వచ్చేసి tabby silk అనమాట. ఇది కొంచెం ఆర్గంజా లాగా అనిపిస్తుంది. ఆర్గంజా అనగానే మనం స్టిఫ్గా ఉంటుంది అనుకుంటాం కదా, అస్సలు కాదండి. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో పళ్ళు వచ్చేసి సో పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుందండి. సో ఇట్లా వస్తుంది అనమాట. అండ్ కలర్ కలర్ కాంబినేషన్ కూడా అసలు ఎంత బాగుంది. ఇప్పుడు నేను ఇలా పెట్టుకుంటే మీకు తెలుస్తుంది కదా ఎంత ఫ్లోయీగా ఉంది అనేసి. అస్సలు అట్ట ముక్కలాగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కట్టుకోవచ్చు అనమాట శారీని. అండ్ చాలా చాలా బాగుంది. సో చూసారు కదా, శారీ అంతా కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది పై వైపు అనమాట. ఇది పై వైపు కుచ్చులు పెట్టుకునే దగ్గర మాత్రమే రాదండి, కింద మాత్రం మొత్తం అంతా వస్తుంది. ఇది కట్టంచు. ఓకే, సో చాలా బాగుందండి. అండ్ డిజైన్ కూడా నేను మీకు దగ్గరికి చూపిస్తాను. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా చాలా చాలా బాగుందండి. చూసారు కదా. సో ఎవరైనా వేయించుకోవాలి అనుకుంటే దీని మీద మగ్గం టచ్ కూడా ఇప్పించుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ ఈ లీవ్స్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దీంట్లో అవుట్లైన్ అంతా కూడా మగ్గంతో ఫినిషింగ్ చేయించుకుంటే ఇంకా హెవీ గ్రాండ్ శారీ అయిపోతుంది అనమాట. ఇలా వేసుకున్నా సరే చాలా అందంగా ఉంటుంది. సో ఇలా అన్నా సరే చక్కగా వేర్ చేయొచ్చు. అండ్ సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు. అండ్ స్టెప్స్ పెట్టుకున్నా సరే చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే దీంట్లో టూ కలర్స్ అయితే నేను చూపిస్తానండి. మీకు ఏ శారీ కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ తీసి అండ్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి పెడితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో శారీ వచ్చేసి ఇది మీరు చూడొచ్చు ఎంత ఫ్లోయీగా ఉంది అనేది చూడొచ్చు. సో అస్సలు స్టిఫ్లా ఉండటం కానీ, కుచ్చులు పెట్టుకున్నప్పుడు ఏంటి అట్టలాగా నించోవటం కానీ అట్లా ఏముండదండి. చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది, అస్సలు ఇబ్బంది లేదు. సో ఇదిగో నేను కుర్చీలు పెడుతున్నాను కదా, అంటే మీకు క్లాత్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా కోసం అనమాట. సో చూసారా, సో చక్కగా నించుంటున్నాయి అనమాట. అంటే అట్టల్లాగా లేకుండా ఉంటాయి అని చూపించడం కోసం నేను పెట్టి చూపిస్తున్నాను. సో ఓకే, చాలా చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా అంత యూనిక్గా డిజైన్ చేసామండి. అంటే అందరికీ యూజ్ అయ్యేలాగా డిజైన్ చేసామన్నమాట. అది కూడా చూపిస్తాను. దీని మీద కూడా మీరు ఇంకా దీన్ని కొంచెం గ్రాండ్గా చేసుకోవాలి అనుకుంటే ఈ బ్లౌజ్ పీస్కి మగ్గం వర్క్ శారీ అంతా వేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. సో ఓన్లీ బ్లౌజ్ పీస్కి నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను, మీకు గుర్తుందా? పక్కన యాడ్ చేస్తాను చూడండి. అట్లాగా డిజైన్ చేయమని చాలామంది చాలా ఎంక్వైరీస్ వచ్చినాయండి. కాకపోతే ఏంటంటే అది శారీలోనే డిజైన్ వచ్చిందండి, దానికి జస్ట్ అవుట్లైన్ మాత్రం ఇచ్చి దాన్ని హైలైట్ చేసామన్నమాట. సో సేమ్ ప్యాటర్న్లో ఇది కూడా అలాగే చేయించుకోవచ్చు అనమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం బ్లౌజ్ అంతా ఇలా రాలేదు, ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఇలా వస్తుంది. సో సేమ్ శారీలో ఉండే ఫ్లవర్స్నే ఇలాగా చిన్నగా చేసి ఇలా డిజైన్ చేసామన్నమాట. సో ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా టూ బంచెస్ వస్తాయండి. ఫ్లవర్స్ వచ్చేసి టూ బంచెస్ వస్తాయి. ఓకే, చాలా చాలా బాగుంది, బాగుంది కదా. సో హ్యాండ్స్కి ఏమో ఇలా వస్తాయి అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఈ ఫ్లవర్స్ అన్నీ వస్తాయి. మీరు అవుట్లైన్ కనుక మగ్గం వర్క్తో చేయించుకుంటే మనకి హెవీ డిజైనర్ శారీ అవుతుంది. లేదు సింపుల్గా కావాలనుకుంటే సింపుల్గా కూడా కుట్టించుకోవచ్చు. అండ్ బ్యాక్ హై నెక్ పెట్టి కుట్టించుకునే వాళ్ళకి బాగుంటుంది, రౌండ్ నెక్ పెట్టించుకున్న బాగుంటుంది. ఎలా అన్నా సరే ఎలా అన్నా సరే సూపర్గా ఉంటుందండి, యూనిక్గా ఉంటుంది. మీ దగ్గర ఉన్న sarees అన్నిట్లో కన్నా కూడా ఇది డిఫరెంట్గా యూనిక్గా చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇది కూడా క్లాత్ ఏంటంటే చాలా మెత్తగా ఉందండి, చాలా లైట్ వెయిట్, ముఖ్యంగా లైట్ వెయిట్ అనమాట. ఇవి వచ్చి కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ ఒకటి తీసుకొని వెళ్తున్నారు అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు అవి ఎంత బాగున్నాయి అనేసి. డైరెక్ట్గా చూసిన వాళ్ళు కంపల్సరీ ఒకటి పిక్ చేసుకుంటున్నారు అనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ శారీ కూడా అదే కలరు, కాకపోతే ఇది డస్టీ షేడ్ అనమాట. కొంచెం పేస్టల్ కలర్స్లోని డస్టీ షేడ్లో ఉంది. సో పింకే ఇది కూడా, పీచ్ పింక్. సో ఇది కొంచెం అంటే డల్ షేడ్ వస్తుంది అనమాట, డస్టీ షేడ్ వస్తుంది. సో ఇది కూడా సేమ్ క్లాత్ అండి. సో దీని డిజైన్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళుకి వస్తుంది. ఓకే, సో ఇది కూడా అంతే, క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ దీనికి ఏంటంటే పైన వైపు ఏమి రాలేదండి, కింద వైపు మాత్రమే డిజైన్ వచ్చింది. ఓకే, ఇలాగా కింద వైపు ఇట్లాగా బంచెస్ వచ్చినాయి, మొత్తం కట్ అంచులోంచి కూడా ఇట్లా వస్తుంది అనమాట. అండ్ ఫ్లవర్స్ కూడా నేను దగ్గరికి చూపిస్తాను నేను మీకు. ఇట్లా వస్తుంది డిజైన్, చాలా చాలా బాగుంటుందండి. ఓకే, సో చూస్తున్నారు కదా, మనకు సింగిల్ పట్ పళ్ళు కన్నా సరే స్టెప్స్ పెట్టుకున్నా సరే ఏ రకంగా కట్టుకున్నా సరే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ సారీ. అండ్ దీని బ్లౌజ్, దీని బ్లౌజ్ వచ్చేసి ఇది ఇంకొంచెం యూనిక్గా వచ్చిందనమాట. ఈ ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి టూ బంచెస్ వస్తాయి. సో ఇట్లాగా హ్యాండ్స్కి వచ్చేసి టూ బంచెస్ వస్తాయండి. సో ఇట్లాగనమాట. అండ్ తర్వాత ఇది మనం ఫ్రంట్ కన్నా వేసుకోవచ్చు, బ్యాక్ కన్నా వేసుకోవచ్చు. సో ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి కదా, సేమ్ దాంట్లో వచ్చిన ఫ్లవర్సే చిన్న చిన్నగా చేసి ఇలా వేసాము. సో ఇవి ఫ్రంట్ కన్నా బ్యాక్ కన్నా వేసుకోవచ్చు. అండ్ ఇది బోట్ నెక్ పెట్టించుకోవాలి, బ్యాక్ సైడ్ హై నెక్ కానీ బోట్ నెక్ కానీ పెట్టించుకోవాలి అనే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఇలా టూ బంచెస్ వస్తాయి అనమాట, ఇటు ఒకటి ఇటు ఒకటి బంచెస్ వస్తాయి. సో హై నెక్ పెట్టించుకొని ఇది ఫ్రంట్కి పెట్టించుకొని కుట్టించుకోవచ్చు. లేదు మేము అలాగా బోట్ నెక్ అది వేసుకోలేము, మేము రౌండ్ నెక్కే వేసుకుంటాము అంటే దీంట్లోనన్నా రౌండ్ నెక్ తీసుకోవచ్చు. ఇది దూరం దూరంగా ఉన్నాయి కదా అనుకుంటే ఇది ఫ్రంట్కి పెట్టుకొని ఈ ఫ్లవర్స్ ఫ్రంట్కి పెట్టుకో సారీ ఈ ఈ ఫ్లవర్స్ బ్యాక్ సైడ్కి పెట్టుకొని ఇది ఫ్రంట్కి వేసుకోవచ్చు అనమాట. సో ఎట్లాగన్నా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ అయితే ఇది. ఓకే, సో ఈ టూ కలర్స్ అయితే తెప్పించానండి, రెండింటికి రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. చెప్పాను కదా వీటిని ఎలా ఆర్డర్ చేసుకోవాలో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. మీరు ఎన్ని sarees తీసుకున్నా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.